నాగబాబు గారికి కేబినెట్ లో మంత్రి పదవి దక్కింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
జన సైనికులకి అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇంకో విషయం కూడా ఏంటంటే, కొణిదెల నాగబాబు గారు పార్టీ కోసం కష్టపడిన వ్యక్తి. ఫస్ట్ నుంచి కూడా ఆయన జనసేన పార్టీకి ఫస్ట్ నుంచి కూడా ఆయన వెన్నుండి కళ్యాణ్ బాబు గారు వెనకాలే ఉంటున్నారు. ఎలాంటి కష్టాలు వచ్చినా కానీ భరించాడు, పార్టీని బలోపేతం చేశాడు. ఒక ఎమ్మెల్యే టికెట్ కానీ ఒక ఎంపీ టికెట్ కానీ ఆశించకుండా ఒక సామాన్య కార్యకర్తలాగా పనిచేశాడు. అందువల్లే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అందరూ హర్షిస్తున్నారు, జిల్లా జన సైనికులు అందరూ కూడాను. ముఖ్యంగా కూడా ఒక క్రమశిక్షణ గల వ్యక్తిలాగా పార్టీని బలోపేతం చేశాడు. అది చాలా గొప్ప విషయం. అందువల్లే ఇప్పుడు దేవుడు కూడా కరుణించి ఈరోజు నాగబాబు గారికి మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది. అందుకు ముఖ్యంగా కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. ఇది జన సైనికులు, జిల్లాలో ఉండే జన సైనికులు అందరూ కూడా రాష్ట్రమంతటా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేస్తే ఫలితం అనేది ఆటోమేటిక్గా అదే వస్తుంది. అది మనల్ని వెతుక్కుంటా రావాలి కానీ ఫలితాని కోసం మనం ఆశించకూడదు. ఆ విధంగా జన సైనికులు అందరూ రాష్ట్రాన్ని బలోపేతం చేయాలని కోరుకుంటున్నాం.
ఇక మీదట పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
అమ్మా, ఇక్కడ జిల్లాలో టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు ఉన్నారు. అతని సారథ్యంలో జిల్లాని నభూతో నభవిష్యత్ అన్నట్టు తీర్చిదిద్దడానికి మేమందరూ జిల్లా నాయకులందరూ, వీర మహిళలు అయితేమి, జిల్లా నాయకులు, జనసేన నాయకులు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. అదేవిధంగా కష్టపడి రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్ అయితేనేమండి, పంచాయతీ ఎలక్షన్ అయితేనేమండి, వీటిని అన్నిటి మీద జనసేన పార్టీ దృష్టి ఉంటుంది. అందరం కలిసి కట్టుగా పనిచేస్తాం.
ప్రధానంగా ప్రజల సమస్యల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
మా ఇప్పుడు మీకు తెలియదేం కాదు, రాష్ట్రంలోనే జనవాణి కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి ఆఫీస్లో పెట్టి ప్రజలకు అందరికీ సేవ చేస్తున్నారు. అదేవిధంగా కూడా ఈరోజు జనసేన పార్టీ నెల్లూరు జిల్లా ఆఫీస్లో కూడా జనవాణి కార్యక్రమాన్ని బుధవారం, శనివారం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చట్టపరమైన, ధర్మమైన సమస్యలన్నీ కూడా పార్టీ సాల్వ్ చేస్తుంది. అధర్మానికి ఈ పార్టీ కార్యాలయం కానీ ఏది పనిచేయదు. ఎప్పుడు కూడా ధర్మో రక్షిత రక్షితగా మా పవన్ కళ్యాణ్ గారి నినాదంతో ముందుకెళ్తున్నాం.
అయితే నిన్నటి విషయం చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రాంగ్ కాల్స్ వచ్చాయి, బెదిరింపు కాల్స్ వచ్చాయి. దీని మీద మీరేమనుకుంటున్నారు?
అమ్మాయి, ఉడత చప్పుళ్ళకి భయపడితే ఇంకేమన్నా ఉందా? మా పవన్ కళ్యాణ్ గారే ఒక రాటు తేలిన వ్యక్తి. ధైర్య సాహసే లక్ష్మి అతని వెనకాల ఉంది. ఆ ధైర్యం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వంలో కూడా ఈ రోజు జగన్ని అంతలా జగన్ను కూడా 3 చెరువులు నీళ్లు తాగిచ్చాడంటే అది పవన్ కళ్యాణ్ గారికి సత్తా. పవన్ కళ్యాణ్ మీద ఏగ వాలినా కానీ జన సైనికులందరూ ధ్వంసం చేస్తాం అంతే, దాంట్లో ఎక్కడ తేడా ఉండనే ఉండదు. మా పవన్ కళ్యాణ్ గారు నిజాయితీకి మారిపోయారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైనా చేయగల సమర్థుడు, ధర్మం కోసం పోరాడుతున్నాడు. ఏదంటే ఏదైనా ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుద్ది. ధర్మం పాలన చేస్తున్నాడు. మేము అధర్మంగా లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో చేసినట్టు అరాచకాలు చేయడం లేదు. చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది. అందువల్ల ధర్మ పరిపాలన చేస్తున్నారు. దాంట్లో ఎలాంటి తేడా ఉండదు. మా నాయకులు, మా జన సైనికులు, మా జనసేన పార్టీ కూడా ధర్మాన్నే పాటిస్తాం.
సో ఎందుకు వచ్చాయంటారు ఆ కాల్స్? రేషన్ బియ్యమే కారణం?
రేషన్ బియ్యమే కదా మా ప్రపంచం మొత్తం రాష్ట్రం అంతా కూడా ఏంటంటే దోపిడి రాజ్యం అయిపోయింది, దొంగలమయం అయిపోయింది. ఏది పట్టినా కానీ అరాచకం. ఇంతకుముందు ఇంత దేనికి ఏదో దేనికంటే ఇంతకుముందు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పందిని పట్టుకుని నంది అంటే నంది అనేవాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో. అలాంటిది ఇప్పుడు లేదు. అది ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉండేదే కాదు, ఇందులో కూటమి ప్రభుత్వంలో అలాంటి జరగదు అసలు. ఏది కూడా ధర్మాన్నే పాటిస్తారు. ఆ ధర్మాన్ని ఓర్చుకోలేకుండా ఇలాంటి వాళ్ళు కొంతమంది రాంగ్ కాల్స్ ప్రతి ఒక్కరికి అది సహజం అయిపోయింది. దాన్ని ఖచ్చితంగా జనసేన పార్టీ రాష్ట్రంలో ధర్మ పరిపాలన చేస్తుంది. కూటమి ప్రభుత్వంతో కలిసి మేము అందరం పయనిస్తాము, ధర్మ పరిపాలన చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం 100% పనిచేసి మా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం.
బెదిరించడాన్ని ఖండిస్తున్నారా మీరు?
100% భయపడే సమస్య లేదు, మా బ్లడ్లోనే ఉండదు. అసలు ఎలాంటి వాళ్ళైనా కానీ పవన్ కళ్యాణ్కి రాంగ్ చేసితే దోపిడి దొంగల రాజ్యం చేయాల్సింది ఆలీబాబా 40 దొంగలు ఉంటారు చూసా, వాళ్ళు చేయాల్సిందే తప్పితే తప్ప అలాంటి వాళ్ళకి మేము భయపడే సమస్య లేదు. మేము అందరం కలిసికట్టుగా ఉంటాం. రాష్ట్రంలో జన సైనికులు అందరూ పనిచేస్తారు. అందులో పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా జనసేన పార్టీ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆయన అడుగుదాడులు నడిచేదానికి సంసిద్ధంగా నడుస్తున్నారు అందరూ.
ఇది జనసేన కార్యకర్తలందరూ కూడా నాగబాబుకి క్యాడర్లో మంత్రి పదవి దక్కడాన్ని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద రాంగ్ కాల్స్ అలాగే బెదిరింపులు రావడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్తున్నారు. ఇవి నాటి విశేషాలు. చూస్తూనే ఉండండి మన HN9.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.